Long time నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వచ్చాను. ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్రెండ్స్ మీట్ అవ్వడం కూడా చాలా చాలా కష్టం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
Finally we met.
Finally.
Welcome to my channel priyankakathalu. ఈరోజు with my friend.
Priya, this is for you. I love you.
Thank you. నా ఛానల్ మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పు.
వాయిస్‌కే చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చుంటారని
సో
ఇద్దరం ఒకసారి.
రాజు బంగారు రాజా, ఏంటి నేను రోజు చూసింది ఇప్పుడు మా ఇల్లు
హలో గాయ్స్, మనం ఇప్పుడు వైజాగ్లో ఉన్న సెంట్రల్ పార్క్ అయితే వచ్చేసాము.
పంపొచ్చు నాకు వెళ్తున్నాను. నేను మా బెస్ట్ ఫ్రెండ్ని పరిచయం చేద్దాం అనుకున్నాను. Beautiful girl Dhanusha.
Hi.
Wow,
ఇక్కడ మేము చిన్న రీల్ లాంటిది ఏమైనా చేద్దామని చెప్పి మా యాక్షన్స్ చూడండి, రియాక్షన్స్ ఇలాగుంటాయి అన్నమాట. మనకున్న బిజీ లైఫ్లో మీలో కూడా చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకా మీ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి? ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel priyankakathalu. ఈరోజు మీ అందరికీ నా బెస్ట్ ఫ్రెండ్ని పరిచయం చేద్దాం అనుకున్నాను. Now ready, 1 2 3.
After long time.
Yes, finally we met.
Finally.
Next year మా ఫ్రెండ్కి మ్యారేజ్. ఫ్రెండ్స్, మీరు అందరూ రండి.
Vizag అబ్బాయిని మంచి
అబ్బాయిలు ఉంటే చెప్పండి. అబ్బాయికి ఏముండాలి ధనుష?
అబ్బాయి కొంచెం అర్థం చేసుకునే టైప్ అయితే చాలు.
అంతేనా?
అంతే. ఇంకేం ఎక్స్‌పెక్టేషన్స్ లేవు.
ఇంకా 10 దానబ్బా 10 ఎకరాల పొలం, 4 గేదెలు.
అవేం వద్దమ్మా. అవేం వద్దు. చీట్ చేయకుండా ఉంటే చాలు.
అమ్మా, చీట్ చేయకుండా అంట. చూడండి మరి సబ్స్క్రైబర్స్.
ఏదో తేడాగా ఉందేంటి?
అరేంజ్ మ్యారేజే అది కూడా.
యెస్. నువ్వు నా వైపు చూడు.
అమ్మా, ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాను, చూద్దాము తను ఏం చెప్తాదో. ధనుష్ ఒకసారి వస్తావా ఇక్కడికి? వస్తుంది ఫ్రెండ్స్, let's welcome. పిల్ల, ఓ పిల్ల.
చూడాలని ఉందే.
చూడాలని ఉంది.
ఆ.
ధనుష, నా ఛానల్ మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పు.
నాకు చెప్పకుండా ఇది స్టార్ట్ చేసింది. But I hope she reaches the best. మంచి మంచి అంతే.
బాగానే ఉందంటావా?
చాలా బాగుంది. తన వాయిస్‌కే చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చుంటారని నేను గెస్ చేస్తున్నాను మెయిన్‌లీ అయితే.
సో
ఇద్దరం ఒకసారి.
మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి 3 ఇయర్స్ అయ్యింది. కానీ కొన్ని కొన్ని ఫ్రెండ్షిప్స్ ఎలా ఉంటాయంటే ఆఫ్టర్ 23 ఇయర్స్ తర్వాత
Yes. Actually we are school friends, but gym mates. More than school friends, we are gym mates.
మా పరిచయం ఎలా స్టార్ట్ అయింది అని అంటే జిమ్లో అయితే మేము స్టార్ట్ అయ్యింది. ఒకరికొకరు తెలియకుండా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కదా, అదే మాకు సర్ప్రైజ్.
ఆ! అది సర్ప్రైజింగ్‌లీ మాకు సర్ప్రైజ్. యాక్చువల్లీ స్కూల్‌లో ఏదో జస్ట్ తెలుసు. But we are following each other in Instagram.
మాకు తెలియదు అసలు తనుష అంటే ఎవరో అనుకున్నాను, ఎవరో ఒక మా స్కూల్.
తెలీదు. జిమ్‌లో వెళ్ళాక నేను ఆల్రెడీ ఒక మంచి ఫోటో తను నన్ను ఫాలో అవుతుంది అన్నాను కదా! తను నేను స్క్రీన్‌షాట్ తీసి పెట్టుకున్నా. అంటే బ్యాక్ సైడ్ నుంచి ఒక చున్నీ బావుంది అని చెప్పి అలా. సో, ఆ రోజు ఆ ఫోటో నేను చూపించాను తనకి. చూపిస్తే అలా ఆ! అవును ఇది నా ఫోటో కదా! అని అక్కడి నుంచి since it started all that. Since that day we are today here.
We just continued, we had continued.
Yes. So many memories in these last 2 years since yes.
2023 అనేది మాకు చాలా most most memorable year.
Yeah!
ఆ ఇయర్ మేము జిమ్లో కలిసాము, early morning కలవడం,
The early morning beach rides, gym and అంటే గర్ల్స్‌కి, గర్ల్స్‌కి మధ్య ఏదో ఒక ర్యాపో ఉండదు, అండర్‌స్టాండింగ్ ఉండదు అంటారు గానీ, but we both are made for each other. Like boyfriend and girlfriend we are more than besties.
ఫ్రెండ్లా ఉంటాం. అవును,
We don't celebrate అంటే తనకే నచ్చదు నాకు అదే. మా మధ్యలో కన్వర్జేషన్స్ లేకపోయినా మ్యారీడ్ అయ్యి హైదరాబాద్ వెళ్ళినా సరే, ఇక్కడ ఉన్నా సరే, we still maintain that same rapport and everything.
ఎస్ ఫ్రెండ్స్. 2023లో మా Friendship start.
Yeah!
And ఇంకోటి ఏంటంటే 2024లో నా మ్యారేజ్ ఫిక్స్ అవ్వడం, ఆ తర్వాత మ్యారేజ్ అవ్వడం, కొంచెం మాకు కొంచెం టైం స్పెండ్ చేయడం కూడా లేదు.
Yeah! I miss her really badly.
అయినప్పటికీ I'm also missing so much.
But finally today we are here. Actually ఈసారి కూడా అవ్వదేమో అని అనుకున్నాము.
అవుతుందా అవ్వదో కూడా తెలియదు.
బట్ అంతే కొన్ని కొన్ని మేనిఫెస్ట్ చేస్తే అవుతూ ఉంటాయి.
యా,
I am so lucky to have her in my life.
Yes,
So first share to her only. Have any grudges or anything.
తన photography కూడా చాలా చాలా బాగుంటుంది, మీ అందరికీ చూపిస్తాం.
Soon I'm gonna start and you guys have to support.
yes Yes, Definitely.
Okay? Yeah!
ఇంకేంటి మా ఫ్రెండ్షిప్ మీకు ఎలా అనిపించింది?
Camera shy mates.
ఇది ఫస్ట్ టైం కదా, నాకు షయ్యే తనకి షయ్యే, అంటే మేము ఏం మాట్లాడాలో కూడా మాకు తెలియదు.
Yeah!
But we just want to show genuine.
But you guys say genuinely, is her voice is so sweet or not? Tell me in the comments.
చెప్పండి
ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడ?
Yeah!
ఎలా ఉంటుంది.
Let us know how sweet is she. Bye.
ఇంకేమైనా చెప్పాలా మరి మా సబ్స్క్రైబర్స్కి?
Soon I'll introduce my channel, so you guys have to support me also, but not now.
She's also going to start her channel, but it's not related to vlogs.
But yeah. Huh, vlogs now.
It's related to different subject and different concept.
It's clothing brand.
You guys need to support, and I will also introduce her channel.
She'll let you know soon, but please do subscribe to her channel, okay? Keep loving.
Bye bye.
Bye.
Priyanka కదా, ఇలాగా ఇలాగ ఇలా ఇలాగ
Do subscribe and follow. అరే ఏంట్రా ఇది?
ప్రియాంక priyankakathalu.
కథలు.
మనం ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము.
చూడండి కుక్క ఎలా పరిగెత్తుకుని వచ్చేస్తుందో,
సో ఇక్కడ గోరింటాకు తీసుకోవడానికి అయితే వచ్చాను. వీళ్ళ దగ్గర మంచి మంచిగా చెట్లు అయితే ఉంటాయి.
ఎలా బతకాలు చేస్తుందో చూడు,
నీకు కడు ఉంటాను.
ఎంత బాగా కూర్చుందో ఎదురుగా అసలు.
దండం పెడుతుంది నీకు.
పేరేం పెట్టా? మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఇది చాలా పీస్ఫుల్.
ఎస్.
రాజు రాజు బంగారు రాజా, అబ్బా బంగారు అదేరా అలాగే వెళ్ళిపోయావు.
<laughs> ఫీల్ అయిపోయాడు. ఫీల్ అయిపోయాడు.
బంగారు రాజు అంటే వెళ్ళిపోయాడు ఏంటి?
ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఇంతే ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe priyankakathalu. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అయిపోవడం మర్చిపోకండి. బాయ్.